చేసినటువంటి మన పెంటకుర్దు గ్రామ పెద్దలందరికీ మరియు రైతులకు మరియు మన ఏఈఓ గారికి, పంచాయత్ సెక్రటరీకి మరియు మా రెవెన్యూ సిబ్బంది అందరికీ మా యొక్క నమస్కారం. ఈరోజు మనకు మన గవర్నమెంట్ యొక్క ఆదేశానుసారంగా మన మండలంలో మన 3వ తారీఖు నుంచి గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మన పెంటకుర్దు గ్రామంలో ఈరోజు రెవెన్యూ సదస్సు అనేది ఏర్పాటు చేసుకోవడం అయింది. అయితే దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే, రైతులకు ఏమైనా సమస్యలు ఉంటే, అంటే భూమి విషయంలో, అది కూడా ఓన్లీ రికార్డ్ ప్రకారంగా, మీకు ఎక్కడన్నా భూమి ఏదైనా కొన్న భూమి ఉంది, అది మన రెవెన్యూ రికార్డులో రాలేదు అంటే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేది జరుగుతుంది. అప్లికేషన్ కూడా మా వాళ్ళే ఫిలప్ చేయడం జరుగుతుంది. మా రెవెన్యూ సిబ్బందే దాన్ని, మీ సమస్య నా దగ్గరికి వస్తే నేను చెప్తాను ఏం చేయాలనేది, దానికి అనుగుణంగా వాళ్ళు అప్లికేషన్ రావడం అనేది జరుగుతుంది. ఆ అప్లికేషన్స్ తీసుకోవడం అనేది కూడా జరుగుతుంది అన్నట్టు. అయితే నేను ఈ ఏదైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో అవి కాకుండా ఇంకా ఎక్కడన్నా ఎక్స్టెన్స్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రగ్బా ఉంది. రగ్బా వాళ్ళకి యాక్చువల్గా పాత పాస్బుక్లలో ఎకరం ఉంది భూమి, కానీ మనకు మీ కొత్త పాస్బుక్లో ఏదైనా తక్కువ వస్తే అలాంటివి కానీ, లేకపోతే అసలే మీకు పాత పాస్బుక్లో ఉన్న సర్వే నెంబరు అది మీకు ఆల్రెడీ మీరు కబ్జాలో ఉన్నారు, బట్ అది పొరపాటున మనకి భూభారతిలో రావట్లేదు, అలాంటివి ఏదైనా ఉంటే కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఇవే కాకుండా ఎక్కడన్నా నేమ్ కరెక్షన్ ఉంటే కానీ, అంటే పేరు ఏదైనా తప్పు పడితే కానీ, లేకపోతే తండ్రి పేరు తప్పు పడితే కానీ, క్యాస్ట్ కానీ, కులము కానీ, లేకపోతే జెండర్కి బదులు పురుషుడు స్త్రీ అనేది ఉంటుంది, అవి ఏదన్నా తప్పు పడితే వాటికి కానీ, ఇలాంటి ఫస్ట్ పేజ్ కరెక్షన్ అంటారు. పాస్బుక్లో ఫోటో ఉన్నది కదా, ఫోటో ఉన్న భాగం ఏదైతుందో అది ఫస్ట్ పేజ్ కరెక్షన్. దాంట్లో ఏదైనా తప్పులు ఉంటే కూడా దాన్ని కూడా కరెక్షన్ కోసం ఇప్పుడు మీరు దరఖాస్తు ఇవ్వచ్చు. అవే కాకుండా కొన్ని భూములలో పట్టా భూమి ఉంటుంది, పట్టా భూమికి గవర్నమెంట్ భూమి అని పడుతుంది, అలాంటివి కూడా ఇప్పుడు భూమిని తొలగించమని కూడా మీరు దరఖాస్తు ఇవ్వచ్చు. ఎక్కడన్నా ఇనాం ఉండి మీకు పట్టా కాలేదు, ఓఆర్సీ రాలేదు, అలాంటివి కూడా ఓఆర్సీ కోసం కూడా ఇప్పుడు దరఖాస్తు ఇచ్చుకోవచ్చు. అదేవిధంగా కొంతమంది సాదా బైనామా ద్వారా కూడా కొన్నారు, అంటే వైట్ పేపర్ మీద కొన్నారు ఇంతకుముందు, అలాంటివి ఇప్పటిదాకా కూడా పట్టాలు కాకుండా ఉండొచ్చు. అలాంటివి కూడా మీరు పట్టాలు ఆ సాదా బైనామా పేపర్ ఏదైతే ఉందో సాదా బైనామా పేపర్ పెట్టి దరఖాస్తు ఇస్తే అది మాత్రము ఇప్పుడు ఇమ్మీడియట్గా డిస్పోజ్ కాదు. అది గవర్నమెంట్ నుంచి మనకి, ఎందుకంటే ఆ సాదా బైనామా అనేది కోర్టులో కేసు నడుస్తుంది. ఆ కోర్టు డిస్పోజ్ అయిన తర్వాత, కేసు డిస్పోజ్ అయిన తర్వాత గవర్నమెంట్ ఇచ్చే గైడ్ లైన్స్ ఆధారంగా దాన్ని డిస్పోజ్ అనేది చేయడం జరుగుతుంది. బట్ దానికి మాత్రం మీరు దరఖాస్తు ఇచ్చుకోవచ్చు. అదేవిధంగా ఎవరన్నా గవర్నమెంట్ ల్యాండ్ కొని ఉంటారు, ప్రభుత్వ భూమిని కొని దాన్నే సాగు చేస్తూ ఉన్నారు. బట్ అది అమ్మినోళ్ళ పేరు మీద వస్తుంది. దానికి కూడా మీరు దరఖాస్తు పెట్టుకోవచ్చు. పిఓటి అంటారు దాన్ని. ఆ పిఓటి కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఈ పిఓటి అదేవిధంగా సాదా బైనామా ఏదైతే ఉందో ఈ రెండు కూడా ఇప్పుడు డిస్పోజ్ కావు. అవి ఎప్పుడు అవుతాయంటే మళ్ళీ గవర్నమెంట్ నుంచి మనకి దానికి మనకు గైడ్ లైన్స్ వచ్చిన తర్వాత అవి డిస్పోజ్ అవుతాయి. బట్ మీరు పిటిషన్ ఇస్తే అట్లనే పెండింగ్ ఉంటుందండి. ఒకవేళ సాదా బైనామాలో ఇంతకుముందు కూడా కొంతమంది మీ సేవలో దరఖాస్తు పెట్టుకున్నారు. దరఖాస్తు పెట్టుకున్నాముని మళ్ళీ ఇప్పుడు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మేము వద్దానము ఇవ్వమనము, బట్ పెట్టుకోవచ్చు. మళ్ళీ మీకు ఏదైనా డౌట్ ఉంటే సార్ ఆ రోజు మీరు పెట్టొద్దన్నారు, నేను పెట్టలేదు, మళ్ళీ మాది రావట్లేదు అది అని కాదు, మీరు దరఖాస్తు కూడా పెట్టుకోవచ్చు. అయితే ఈ మీరు ఇచ్చిన దరఖాస్తులు ఏవైతే ఉన్నాయో ఇవన్నింటినీ కూడా ఇప్పుడు 3వ తారీఖు నుంచి 20వ తారీఖు మొత్తం మన మండలాల్లో గ్రామ సభలు అయిపోయిన తర్వాత మళ్ళా ఈ 20వ తారీఖు తర్వాత మళ్ళీ మేము ఆ నోటీసులు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా చనిపోయినారు అనుకో, ఆ చనిపోయిన వారసులు ఎవరు ఉన్నారో వారసులు అందరికీ కూడా నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ పార్టీస్ దాంట్లో ఎవరికన్నా ఆల్రెడీ ఆ చనిపోయిన వ్యక్తి వేరే వాళ్ళకి అమ్మి ఉంటే కనుక అలాంటివి కూడా వాళ్ళకు కూడా నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ 20వ తారీఖు తర్వాత ప్రతి కేసులో నోటీసులు ఇచ్చుకుంటూ మళ్ళీ మోక పంచనామాలు చేసుకుంటూ గ్రామాలలో విచారించుకుంటూ ఆ సైడ్ పట్టదారుల యొక్క స్టేట్మెంట్. అయితే దీంట్లో కూడా పెండింగ్ మ్యుటేషన్ కానీ సక్సెషన్ కానీ దానికి ఏదైతే ఛార్జెస్ ఉంటాయో ఓన్లీ అప్లికేషన్ మేము ఇప్పుడు మార్నింగ్ ఇప్పుడు ఈ టైం నుంచి మళ్ళీ ఈవినింగ్ 5 o'clock వరకు మన గ్రామంలోనే ఉంటాం. ప్రతి ఒక్క దరఖాస్తు తీసుకుంటాం. మీరు ప్రతి ఒక్కరు మా దగ్గరకు వచ్చి మీ సమస్య ఏదైనా చెప్తే దానికి అనుగుణంగా మా రికార్డులు చెక్ చేస్తాం, ఆన్లైన్ చెక్ చేస్తాం. దేంట్లో అప్లికేషన్ పెడితే మీ సమస్య అనేది క్లియర్ అవుతుంది అనేది మీకు కూడా చెప్తాం. దానికి అనుగుణంగా మళ్ళీ దరఖాస్తు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మనకు మన ప్రభుత్వం ఏదైతే ఉందో గవర్నమెంట్ మన రైతులకు మంచి సదవకాశాన్ని కల్పించింది కాబట్టి మీరందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఏ రాములు.
నాకు ఈ రోజుతో 10th exams అయిపోయాయి. సో నేను ఇంటర్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నాను. సో నేను కూడా మా అక్క చదివిన కాలేజీలో చదవాలనుకుంటున్నాను. ఎందుకంటే
యావరేజ్ స్టూడెంట్గా ఉన్న నన్ను టాపర్గా మార్చింది.
బాలబాలికలకు వేరువేరు కళాశాల క్యాంపస్లు. ప్రతి ఐదుగురు విద్యార్థులలో ముగ్గురికి 400 పైగా మార్కులు. తెలుగు మీడియం విద్యార్థులకు ఇంగ్లీష్ మీడియంలో ప్రత్యేక బ్యాచ్లు. జిల్లాలోని అత్యధిక పాస్ పర్సంటేజ్ సాధిస్తున్న ఏకైక సంస్థ.
యావరేజ్ స్టూడెంట్ అయిన నేను స్టేట్ టాపర్ అయ్యానంటే దానికి కారణం Ushodaya junior college.
Ushodaya junior college మరియు మహిళా జూనియర్ కాలేజ్, సరస్వతీనగర్, బోధన్, నిజామాబాద్ జిల్లా. Cell number 9441071854. ఇప్పుడు మన నిజామాబాద్ పట్టణం నడిబొడ్డున బోధన్ ఉషోదయ విద్యా సంస్థల యాజమాన్యంచే స్థాపించబడిన ఇందూరు ఉషోదయ మహిళా డిగ్రీ కళాశాల.
మా ప్రత్యేకతలు: అమ్మాయిలకు పూర్తి రక్షణతో కూడిన హాస్టల్ వసతి,
ప్రభుత్వ మరియు పోటీ పరీక్షలకు ఉచిత శిక్షణ,
బ్యాంకు ఉద్యోగాలకు ఉచిత శిక్షణ,
క్యాంపస్ ప్లేస్మెంట్స్ ద్వారా ఎంఎన్సీ కంపెనీలలో ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా డిగ్రీ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ ఇందూరు ఉషోదయ మహిళా డిగ్రీ కళాశాలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వండి.
కపిలా హోటల్ వెనుక, ప్రగతి నగర్, నిజామాబాద్.
Indur high school, Bodhan, DN residential.
2025 SSC ఫలితాలలో విజయ ఢంకారావం. 588 రాష్ట్ర స్థాయి అత్యధిక మార్కులతో టి సంజన, ఎం ఐశ్వర్య 582, జె సంజన 572, డి శివకీర్తన 571, పి తరుణ్ నాయక్ 567, జె మాధురి 565. ఇలా ఎన్నో మరెన్నో మార్కులు సాధించారు. 550 మార్కులకి పైగా 22 మంది, 500కి పైగా 120 మంది విద్యార్థులు రాష్ట్ర స్థాయి మార్కులు సాధించిన మా విజేతలను సన్మానిస్తున్న బోధన్ ఎమ్మెల్యే శ్రీ సుదర్శన్ రెడ్డి గారు. మా ప్రత్యేకతలు: ఐఐటి ఫౌండేషన్ కోర్స్, కేంద్ర ప్రభుత్వం వారి అటల్ టింకరింగ్ ల్యాబ్,
ఎన్సీసీ మరియు భారత్ స్కౌట్స్ కలిగిన ఏకైక విద్యా సంస్థ,
English grammar and spoken English classes, experts చే వ్యక్తిత్వ వికాస కార్యక్రమాలు, స్పోర్ట్స్, యోగా, కరాటే, రుచికరమైన హైజీనిక్ ఫుడ్ తో మెస్, 5 ఎకరాలలో స్వంత విశాల భవన సముదాయాలు.
మొక్కై మొలిచింది, చెట్టై నిలిచింది.
అడ్మిషన్లు ప్రారంభమైనవి. వివరాలకు సంప్రదించండి. పోటీ ప్రపంచానికి ధీటైన జవాబు ఇందూర్ హై స్కూల్. నర్సరీ నుండి 10th class వరకు English medium, day and residential, Bodhan. Cell numbers 9014942678 మరియు 9849005071.
Vidya Vikas Icon Academy Hyderabad ఆధ్వర్యంలో కార్పొరేట్స్ కు ధీటుగా MPC, EAMCET, IIT mains, BiPC, EAMCET, నీట్లకే special batches, CEC, ఎంఈసీలకు CA, CPT ప్రత్యేక బ్యాచెస్, పోటీ పరీక్షల అవగాహనకు ప్రత్యేక తరగతులు, short and long term coaching ద్వారా టాప్ 10 కాలేజీలో సీట్ ఎలిజిబిలిటీ, అధునాతన భవనాలు, ఎస్వి మహిళా విభాగంలో ప్రత్యేక మహిళా కళాశాల, ఆల్రౌండ్ వ్యక్తిత్వానికి ఎన్సీసీ, ఆ పైన ఆధునిక డైనింగ్, సకల సదుపాయాల హాస్టల్, నిష్ణాతులచే మోటివేషన్ క్లాసెస్, అనుభవజ్ఞుల వివేచన, యువతరం ఆలోచన, కొలువుదీరిన జూనియర్ కళాశాల Vidya Vikas.
Vidya Vikas, Vidyanagar road, Bodhan. Phone 08467222856, 9440474398, 75692 74290, 9494959895.